మనం చూస్తున్నది దేవతామూర్తి విగ్రహం కాదు. తొమ్మిది వందల సంవత్సరాలుగా ఒక ఆలయంలో ఉంటున్న ప్రాణం లేని ఒక శరీరం. అదే శ్రీ రామానుజాచార్యుల వారి భౌతిక గాయం. మరణించిన తర్వాత ఈయన దేహాన్ని తమిళనాడులోని శ్రీ రంగనాథ స్వామి ఆలయంలో భద్రపరిచారు. శ్రీ రామానుజాచార్యులు గొప్ప తత్వవేత్త, భక్తి అనే ఉద్యమానికి గొప్ప ప్రేరణ. ఈయనను ఒక సామాజిక సంస్కర్తగా కూడా పరిగణిస్తారు. ఎందుకంటే ఈయన కుల వివక్షతను ఖండించి భగవంతుడి దృష్టిలో అందరూ సమానమేనని నమ్మాడు కాబట్టి. ఈయన జీవితకాలం ఒక వెయ్యి పదిహేడు నుండి పదకొండు వందల ముప్పై ఏడు వరకు, అంటే నూట ఇరవై సంవత్సరాల వయసులో మరణించారన్నమాట. అప్పటి నుండి అంటే తొమ్మిది వందల సంవత్సరాలుగా కూర్చున్న స్థితిలో ఉంచబడిన శ్రీ రామానుజాచార్యుల వారి భౌతిక శరీరానికి గంధపు చెక్కల పేస్టు, కుంకుమ పువ్వు, ఇంకా ఇతర సహజ పదార్థాల కలయికను ఉపయోగించి శతాబ్దాలుగా సహజంగా భద్రపరుస్తున్నారు. రసాయనికంగా చికిత్స చేయబడి నిద్రపోయే స్థితిలో ఉంచబడిన ఈజిప్షియన్ మమ్మీల మాదిరిగా కాకుండా సహజ సిద్ధమైన పదార్థాలను ఉపయోగించి భద్రపరుస్తున్న ఈ శ్రీ రామానుజాచార్యుల వారి పార్థివ దేహాన్ని మనం రంగనాథ స్వామి ఆలయ సముదాయంలో ఐదవ రౌండ్లో నైరుతి మూలల్లో మనం చూడొచ్చు.